Hello everyone, welcome to Thindham Ra.
మూడు వందల రోగాలపైనే చెక్ పెట్టే మునగాకుతో నువ్వుపప్పు వేసి కారం పొడి కమ్మగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఈ కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మునగాకు తెచ్చుకుని మునగాకునంతా ఇలా ఒలుచుకోవాలి. దీంట్లో ఏదైనా పండిపోయిన ఆకులు అలాగే చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి కదా, అన్నీ తీసివేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు నీటిలో వేసి రెండు మూడు సార్లు పైన బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నది నీళ్ళలో వేసి బాగా ఆరబెట్టుకోవాలండి. తడి అంతా బాగా ఆరే వరకు ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా ఆరబెట్టిన మునగాకు పెద్ద బౌల్ నిండా వచ్చిందండి. అలాగే కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. అలాగే ధనియాలు తీసుకోవాలి, జీలకర్ర తీసుకోవాలి, శనగపప్పు తీసుకోవాలి. ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకున్నాను, హెల్త్కి మంచిది కాబట్టి. అలాగే పల్లీలు తీసుకోవాలి, నువ్వుపప్పు తీసుకోవాలి, అలాగే వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలండి. మీ కారం ఎంత తింటారో దాన్ని బట్టి చూసుకుని ఎండుమిర్చిని తీసుకోండి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని నూనె ఏం వేయకూడదండి. నూనె వేయకుండానే శనగపప్పు, మినపప్పు, అలాగే ధనియా, దీంట్లో నూనె వేయకూడదండి. నూనె వేస్తే నిల్వ ఉండదండి. తర్వాత పల్లీలు కూడా వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కదుపుకుంటూ చక్కగా రంగు మారే వరకు వేయించుకోవాలండి. కమ్మగా వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మనం వేసిన పోపు సామాన్లు అన్నీ వేగిన తర్వాత నువ్వుపప్పు వేసుకోవాలి. నువ్వుపప్పు ముందర వేస్తే కనుక మాడిపోతుంది. పోపు సామాన్లన్నీ వేసిన తర్వాత నువ్వుపప్పును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకోవడం వలన జీలకర్ర ఫ్లేవర్తో ఈ కారపొడి చాలా బాగుంటుందండి. ఇలా పోపులన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారనివ్వాలి. మరలా అదే కడాయిలో మునగాకును వేసి వేయించుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని మునగాకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. దాంట్లోనే కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. మునగాకు కరివేపాకును కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ వేడికి ఆకంతా బాగా మగ్గుతుందండి, క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా మునగాకు కరివేపాకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలండి. అదే మూకుడులో కొంచెం నూనె వేసుకోవాలండి. ఎక్కువ నూనె వేయని అవసరం లేదండి. అర స్పూన్ నూనె వేసుకుని కట్ చేసి పెట్టిన ఎండుమిర్చి అలాగే ఉప్పు వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చిలు ఉప్పు వేసుకుని వేయించుకోవడం వల్ల ఘాటు రాదండి. మనం వేయించుకున్న పోపు సామాన్లన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉప్పు వేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న మునగాకు కరివేపాకు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని మునగాకులో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మునగాకు అవన్నీ బాగా నలిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ జార్లో రెండు పల్స్ పెట్టుకోవాలండి. రెండు సార్లు ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో మునగాకు కారపొడి.
ఈ మునగాకు కారపొడి బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత మనం గాజు సీసాలో కానీ లేదా గాజు బౌల్లో కానీ వేసుకుని స్టోర్ చేసుకోవాలండి. మునగాకు, పల్లీలు, నువ్వుపప్పు వేసుకోవడం వలన ఈ కారపొడి చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. మునగాకు తినడం వలన మూడు వందల రోగాలకు చెక్కు పెట్టవచ్చు అంటారండి. మునగాకుతో ఇలా కారపొడి చేసుకు తినండి. రోజు రైస్లో మొదటి ముద్ద తినండి, హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ లేని వాళ్ళకి కూడా చాలా బాగా బ్లడ్ పడుతుందండి. అలాగే జుట్టు ఊడడం అవి కూడా తగ్గుతుంది కరివేపాకు వేయడం వలన. చూశారు కదండి, హెల్త్కి ఎంతో మంచిదైన మునగాకు కారపొడి నువ్వులు పల్లీలు వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ మునగాకు కారపొడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.